Welcome to V M Rayalaseema mother food vlogs. ఈరోజు మనం నోరూరించే ఆనియన్ సమోసాని తయారు చేసుకుందాం. ఆనియన్ సమోసా అంటే ఇష్టపడని వారు ఎవరున్నారండి? బయట మనకి సమోసాని హైజీన్గా తయారు చేయరని, అలాగే మంచి ఆయిల్లో డీప్ ఫ్రై చేయరని చాలామంది తినడానికి వెనకాడుతూ ఉంటారు. సో స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో ఉండే ఆనియన్ సమోసాని ఇంట్లోనే చాలా టేస్టీగా, క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఇలా ఈవినింగ్ పిల్లలకి ఈ సమోసా స్నాక్ చేసి పెట్టండి. ఇంట్లోనే హ్యాపీగా తింటారు. ఇంకా ఎప్పుడు బయట స్ట్రీట్ ఫుడ్ అడగకుండా ఇలా ఇంట్లోనే చేసి పెట్టమని అడుగుతారు. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులో పెసరపప్పు, సన్నగా తరిగిన onions, one tablespoon garam masala, రుచికి సరిపడా సాల్ట్, కారం వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి పెసరపప్పు మీ ఆప్షనల్ అండి, వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో టూ టేబుల్ స్పూన్స్ మైదా, కొన్ని వాటర్ వేసి పేస్ట్ చేసి ఉంచాలి. తర్వాత ఒక గ్లాస్ గోధుమ పిండిని జల్లించుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి పిండి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని కొన్ని కొన్నిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. మీకు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా రీప్లేస్ చేసుకోవచ్చు, కానీ మైదా హెల్త్కి మంచిది కాదని గోధుమ పిండితో చేస్తున్నాము. ఇప్పుడు కలిపిన ఈ పిండి ముద్దని తీసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని ఒక్కో పిండి ఉండని చూపించిన విధంగా రౌండ్గా రోల్ చేసుకొని పక్కన ఉంచాలి. తర్వాత రోల్ చేసుకున్న వాటిల్లో నాలుగు తీసుకొని వాటిపైన ఆయిల్ అప్లై చేసి పొడి పిండిని స్ప్రింకిల్ చేసి ఒకదాని మీద ఒకటి వేసి రౌండ్గా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ప్యాన్ మీద వేసి రెండు వైపులా తిప్పుకుంటూ హీట్ చేసుకొని ఎడ్జెస్ అన్నీ ఈక్వల్గా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. మళ్ళీ దీన్ని మధ్యలోకి కట్ చేసుకొని వాటిలో ఉన్న ఫోర్ లేయర్స్ తీసి వీటిలో ఉన్న ఫోర్ లేయర్స్ తీసి ఒక ప్లేట్లో పెట్టి క్లాత్తో కప్పి ఉంచాలి. ఇప్పుడు సమోసా తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక లేయర్ని తీసుకొని సరిగ్గా ట్రయాంగిల్ షేప్లోకి చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని స్టఫింగ్ పెట్టి ఎడ్జెస్కి మైదా పేస్ట్ అప్లై చేసి చూపించిన విధంగా క్లోజ్ చేసి ఒక ప్లేట్లో పెట్టి క్లాత్తో కప్పి ఉంచాలి.
సేమ్ ప్రాసెస్లో చూపించిన విధంగా అన్ని సమోసాస్ని ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక తయారు చేసుకున్న సమోసాని ఒక్కోటి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసి ఫ్రైడ్ మిర్చి పెట్టి సర్వ్ చేసాము. ఇందులో కనిపిస్తున్న ఈ పీసెస్ ఎడ్జెస్ కట్ చేసిన వాటిని వేస్ట్ చేయకుండా ఇలా చిన్న చిన్న పీసెస్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసి సర్వ్ చేసాము. చూడండి ఎంత బాగున్నాయో, క్రిస్పీ క్రిస్పీగా ఆనియన్ సమోసా ఇంట్లోనే తయారైపోయింది. మేం చెప్పిన టిప్ ఫాలో అవుతూ చేస్తే hundred percent the best onion samosa recipe తయారవుతుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఈజీగా ఇంట్లోనే ఈ సమోసాని మేం చేసినట్టు ఈ స్టైల్లో ట్రై చేసి సర్వ్ చేయండి. చాలా టేస్టీ అండ్ క్రిస్పీ సమోసాని చేసినవి చేసినట్టే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి.